అందులో ఆంధ్ర విశ్వవిద్యాలయం ముందుంది. అదృష్టం కొద్ది నేను ఆ రోజు ఉద్యమాన్ని లీడ్ చేసిన వారిలో నేను ఒక ప్రముఖుడు. చాలామంది మిత్రులు ఉన్నారు, మా ఇంజనీరింగ్ మిత్రులు. ఈరోజు నా ఎమ్మెల్యే మాజీ మంత్రి మురళి, అదిగో మా మిత్రుడు, చాలామంది ఉన్నారు ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొనేసి మా శాస్త్రి వీళ్ళందరూ. ఇంజనీరింగ్ వాళ్ళకి ఆవేశం ఎక్కువ, వాళ్ళు ఏది పడితే పగలగొట్టేద్దాం, చంపేద్దాం అనేవాళ్ళు. చాలా ఉద్యమం నడిచింది, అద్భుతమైన ఉద్యమం. దాని అవుట్కమే ఈ SC/ST atrocity act. ఆ రోజున రామ్విలాస్ పాస్వాన్ గారు లాంటి వాళ్ళు కేంద్రం ఉండటం, ఆ చట్టాన్ని సాధించడం మంచిది. చాలామంది కొత్త కొత్త లీడర్లు తయారయ్యారు. బాబురావు గారు ఉన్నారు ఇక్కడ, ఎందుకంటే ఆయన చెప్తాడు. పద్మారావు గారు దళిత మహాసభ పెట్టడం, ఆ దళిత మహాసభలో దళిత మహాసభ అనేది చాలామంది ఒక ఊరికి ఒక లీడర్ తయారయ్యాడు. ఎంత నెట్వర్క్ వచ్చిందంటే రాష్ట్ర వ్యాప్తమైన నెట్వర్క్ వచ్చింది. నేను అప్పుడు అనుకున్నాను, ఇది ఒక పెద్ద మహా ఉద్యమం కింద వస్తుంది, దళితుల్లో చైతన్యం వచ్చింది, ఖచ్చితంగా రాజ్యాంగంలో బాబాసాహెబ్ మన కోసం పొందుపరిచిన హక్కుల్ని మనం సాధించుకుంటాం. 40 సంవత్సరాల క్రితం కారంచేడులో మన సోదరుని అతి దారుణంగా చంపారు, చాలా బాధాకరమైన విషయం. దాన్నే బతుకులు మనం చెప్పుకొని అయ్యో అమ్మో అని వాళ్ళ సానుభూతి తెలియపరచడం ఉద్యమం కాదు అది. బాబాసాహెబ్ చెప్పలేదు. ఆ ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని వదిలేయి, నువ్వు ఉద్యమాన్ని నిర్మించు, నీ హక్కులు సాధించుకో అని చెప్పారు. మన మిత్రుడు హైదరాబాద్ నుంచి వచ్చారని చెప్పారు, మా అధ్యక్షులు వారు భూశంకరరావు గారు చెప్పారు. మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎస్ అది ఇంపార్టెంట్. వాళ్ళు చెప్పారు మనువాదం మనందరినీ బానిసల కింద తయారు చేసింది. మనువాదం కాదు, మనువాదులే రాజ్యాన్ని వేస్తుంది ఈ రోజున. ఆ మనువాదులే కేంద్రంలో రాజ్యంలో ఉన్నారు. ఆ మనువాదులకి సహకరిస్తున్నటువంటి రెండు ప్రాంతీయ పార్టీలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇప్పుడున్న ప్రాంతీయ పార్టీ, గతంలో ఉన్న ప్రాంతీయ పార్టీ. మన పరిస్థితి ఎలా ఉందంటే, జగన్ మన హక్కులు రాజు తీసేశాడు, మన వచ్చిన బెనిఫిట్స్ అని లాగేశాడు, దుర్మార్గుడు దొంగ అని ఫైట్ చేసాం, ఒక 100 సంఘాలు వ్యతిరేకించాయి, ఓట్లు చేసుకుని చంద్రబాబు నాయుడు చేశాం. నేను ఒకడిని అందులో. ఈయన వచ్చాడు, అసలేం అర్థం కావట్లేదు. వాడు 4 సంవత్సరాలు నాకు పెన్షన్ ఇవ్వాలా, ఈయన వచ్చి 1 year అయిపోయింది పెన్షన్ క్యాల్కులేట్ చేయలేదు నాకు. నేను ఎప్పుడు అమ్మో అయ్యో నాకు అన్యాయం జరిగింది, నా పెన్షన్ ఇవ్వలేదు, నేను చచ్చిపోతాను ఎవరితో చెప్పను, నాకు అలవాట్లేదు. ఉంటే తింటా, లేకపోతే.
ఎందుకని మనం చెప్పామనుకో మనకి సింపతి చూపిస్తారు. అయ్యో జాన్ మాస్టర్ పెన్షన్ రాదు, ఎవరికి కావాలా నీ sympathy? I need the empathy. నీ సహకారం కావాలి నాకు, నీ సపోర్ట్ కావాలి నాకు ఉద్యమాన్ని నిర్మించడానికి. నీ సింపతి ఎందుకురా? రోడ్డు మీద యాక్సిడెంట్ చేసి చచ్చిపోతే వాడి వీడియో కెమెరా చూసి ఇంటికి వెళ్ళిపోతాడు. చక్కగా చికెన్ మటన్ వండుకొని ఆడు వాడి పిల్లలు పిల్లలు కలిసి కూర్చొని అన్యాయంగా చచ్చిపోయిన వాడి గురించి డిస్కస్ చేస్తూ వీడు చికెన్ తింటూ ఉంటాడు. అది మన సంస్కృతి. ఆయన చెప్పారు హైదరాబాద్ నుంచి వచ్చిన మాస్టర్, రాజ్యాధికారం అల్టిమేట్ గోల్ అని. నేను కూడా ఉద్యోగ విద్యార్థిగా ఉన్నప్పుడు రాజ్యాధికారం అల్టిమేట్ గోల్ అనుకున్నా. అది ఎలా వచ్చిందో నాకు ఇంతవరకు తెలియట్లేదు, ఎలా వస్తుందో కూడా అర్థం కాల. నేను కూడా లెఫ్టిస్ట్ మూవ్మెంట్లో ఉండి పోలీసులు తన్నేస్తాం కొట్టేస్తాం అని పారిపోయి చూడండి. ఏమైపోయింది దళిత మహాసభ? 1000 మొక్కలైపోయింది. ఎవరి కారణం దానికి? ఎవరైతే దాన్ని పెట్టారో వాడే కారణం. దీనికి కారణం ఏంటి? మనలో ఉన్న స్వార్థం. ఎవరికి ఏ అధికారం అప్పచెప్తే అది ఎక్కడైనా కావచ్చు, దాన్ని డివేట్ చేసి దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్ని వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లల కోసం డబ్బులు దాచేస్తున్నారు. ఎక్కడొస్తుంది మనకు ఉద్యమం? మనం ఎంతమంది ఉన్నాం ఇప్పుడు? 18% ఉండొచ్చు ఎస్సీలు. క్రిస్టియన్ పేరిట ఉన్నటువంటి ఎస్సీలు కూడా ఓ 3% ఉండొచ్చు, 21 వేసుకో. ఎస్టీలోకి 8 వేసుకో, 29. ఈ 29%తో ఎలా రాజ్యాధికారం వస్తుంది అనేది నాకు ఇంతవరకు ఎవరు ఆన్సర్ చెప్పాలి. 29% మనం మామూలుగా ఉంటే 50% ఉన్న బీసీలు కామ్గా ఉంటారు. మనందరం కలిసి ఇప్పుడు బీఎస్పీ పెట్టే మనం ఏమైంది? బ్రహ్మాండమైన ఉద్యమం కాన్షీరామ్ గారు రాజ్యాధికారం 4 సార్లు వచ్చింది మనకి. దానికి వ్యతిరేకంగా ముందు కన్సల్టేట్ అయింది ఎవరు? ఓసీలు కాదు, బీసీలు. ఏంట్రా 25-26% ఉన్న ఎస్సీలు రాజ్యాధికారం కావాలా? మన పరిస్థితి వాళ్ళకి రాదు. బీసీలు 50% ఉండా 50 కోట్ల మంది డీవియేషన్స్ ఉండే వాళ్ళు, కానీ మనకు అధికారం వస్తుంటే వాడు ఒప్పుకోరు. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో గ్రామాల్లో ఈ అంతరాంతరం ఎక్కడుంది? బీసీల నుంచే ఉంది మనకి. అక్కడ కాన్షీరామ్ గారు కూడా సరిగ్గా ఊహించలే. ఏమైంది? కాన్షీరామ్ గారు ములాయం సింగ్ యాదవ్ సహకారం చేయబోబట్టే ఆయన బీజేపీ సపోర్ట్ తీసుకొని మాయావతిని సీఎం చేశాడు. చేయరు మన బీజేపీని అసలు నమ్మలేము. కానీ ఆయన 4 సార్లు బీజేపీని మోసం చేశారు కాన్షీరామ్ గారు మాయావతి గారు కలిసి. ఓకే, నాకు 2.5 సంవత్సరాలు, నీకు 2.5 సంవత్సరాలు అంటూ వీళ్ళు 2.5 కాస్త 3 దాకా సాగదీయటం, ఆ తర్వాత మేము మీకు సపోర్ట్ చేయమండి, మీరు సపోర్ట్ చేయటం అనేది మా రాజ్యాంగ సిద్ధాంతానికి వ్యతిరేకం అని పక్కన ఒప్పుకోండి.
వాళ్ళు గ్రహించారు, ఓ వీళ్ళని మనం మోసం చేయలేం, వీళ్ళే మనల్ని మోసం చేస్తారని మనం తొక్కడం మొదలుపెట్టారు. ఈరోజు భూశేఖర్ గారు కరెక్ట్ పాయింట్ ఎత్తారు. మనం ఏమీ చేయలేకపోవడానికి ప్రధాన కారణం ఈ రోజున న్యాయ వ్యవస్థ. బీజేపీ మనువాదులు న్యాయ వ్యవస్థను వాళ్ళ చేతిలో పెట్టినారు, గుప్పిట్లో పెట్టుకున్నారు. వాళ్ళు అనుకుంటే జడ్జిమెంట్ వచ్చింది. నాకు తెలిసి నేను సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారితో క్లోజ్గా ఉన్న రోజుల్లో, ఏం సార్ బీజేపీ పెడతాడు, చిచి ఏం ప్రొఫెసర్ గారు, వాళ్ళు దుర్మార్గులు, దొంగలు, వాళ్ళు మనం మోసం చేశారు, వాళ్ళతో సమస్య లేదు, జతకట్టం అన్నాడు. ఓహో బాగానే ఉంది ఈ పరిస్థితి అయితే ఈతో ఉండొచ్చు మనం. ఏం చేశారు అలాంటి మధ్యలో జోకర్ ఉన్నాడు మనకి, పురాతన ధర్మాలు ఊగిపోతాడు ఈ మధ్య ఆ పవన్ కళ్యాణ్ గారు. ఆ జోకర్ గాడిని అడ్డుపెట్టి వీడినేమో లేనిపోయిన కేసు ఇరికిచ్చి ఆ 70 సంవత్సరాల వయసులో 54 రోజులు జైల్లో పడేసినప్పటికీ జైల్లో ఏం పుకార్లు పెట్టారు? చంద్రబాబు నాయుడు గారిని చంపేస్తారని పుకార్లు పెట్టారు. భయపడిపోయారు. ఆయన జైలుకి వెళ్ళి అప్పుడు దాకా టీడీపీని తిట్టాడు, అప్పుడు వరకు వాళ్ళని తిట్టాడు, ఏం తిట్టి వాడు అందరిని తిట్టాడు, వాడు బీజేపీని కూడా తిట్టాడు, ఎవడు పవన్ కళ్యాణ్ గారు వాడు అందరిని తిట్టాడు. కొద్దికాలం మన కమ్యూనిస్టులతో వాటేసుకుని తిరిగాడు, మన మాయావతి గారితో సర్కులో తిరిగాడు, చెగువేరు అంటాడు, ఏదేదో చెప్తాడు. వాడు చూసావా, ఈయన జైల్లో పెట్టిన రోజు విజయవాడ వచ్చి పూర్తి నా మద్దతు, మేమిద్దరం కలిసే పోటీ చేస్తాం, ఇక్కడి నుంచి తెలుగుదేశం జనసేన బాయ్ బాయ్. అది వాడి మాట కాదు, మోడీ మాట. మోడీ గారు వేసిన ప్లాన్ అదంతా. నేను ఆ రోజు అనుకున్నా, మనం ఏదో నమ్మి అయిపోయింది మన పని, ఇదే కదా ఫలితం. 1 year అయింది గవర్నమెంట్ వచ్చిన పెన్షన్ సెటిల్ అవ్వాలి, వీళ్ళు పూర్తిగా మనువాదులు అయిపోయింది. అంత ఎంతో సెక్యులరిజం మర్చిపోయాడు చంద్రబాబు నాయుడు, పూర్తిగా మర్చిపోయాడు. సెక్యులరిజం లేదు చంద్రబాబు నాయుడు దగ్గర. ఇప్పుడు ముఖ్యమంత్రి కాని ముఖ్యమంత్రి అంటే వాళ్ళ అబ్బాయి, తనకు నచ్చిన మంత్రులు తనకు వచ్చిన చేసింది. ఇంత కుట్ర మన వెనక జరుగుతుంది. మనం ఏంటో ఇంకా బీఎస్పీ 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 అన్నాం, రైటే. ఆవిడ అసలు ఏమైపోయింది? ఆవిడ అసలు బయటికి రాదు, ఆవిడ తిరగదు, ఆవిడ ఉద్యమాన్ని నిర్మించదు. ఎలా రాజ్యాధికారం వచ్చింది? ఎవరు కలుపుకొని రాజ్యాధికారం వచ్చింది? ఒకసారి బ్రాహ్మిన్స్ కలుపుకొని వెళ్ళింది, అదే బ్రాహ్మిన్స్ వాడు పాతాళలోకం దొక్కేశారు ఉత్తరప్రదేశ్ నెక్స్ట్ ఎలక్షన్లో. ఎవడన్నా పావున్న ఇంట్లో పెట్టుకుంటారా? అదే చేసాం మనం. కాబట్టి ఇది ఒక పెద్ద టాపిక్ అండి. మేధావులందరూ కూర్చొని ఎలాగైతే మనకు రాజ్యాధికారం వస్తుంది, తెలివిగా బిహేవ్ చేయాలి. దానికి తగ్గట్టు నేను మీకు చెప్తున్నా, నన్ను ఏమనుకోవద్దు, కారంచేడు ఉద్యమం తర్వాత ఏంట్రా అవుట్కమ్ అంటే మాలామాది పోరాటం. బాబు గారు నేను తప్పు చెప్పానా? ఏంటంటే ఆ నక్సలైట్లో తిరుగుతుంటే ఆయన చంపేస్తే భయం వేసింది మా వాడికి, మా ఎల్లయ్యకి.
తెలుసా మీకు ఎల్లయ్య అంటే ఎవరు? కృష్ణమాదిగ. ఆ ఎల్లయ్య గారు దాన్ని వదిలేసి ఈ మాదిగ ఉద్యమం మొదలుపెట్టాడు. ఇది విచిత్రమైన విషయం. మాలో వెయిట్ చేస్తూ ఉంటారు. ఎల్లయ్య మొదలు పెట్టాడా, పివి రావు తయారయ్యాడు. వాడు గుంటూరులో ఉంటాడు, మరీ డూప్లికేట్ కట్టాడు, మళ్ళీ వెంకటరావు, మళ్ళీ వెంకటరావు. వాడు సుప్రీంకోర్టులో కేసు అని లక్షలాది రూపాయలు వసూలు చేసి మొన్న నాకు కనిపించాడు గుంటూరులో 15 లక్షలు కారు వేసుకుని తిరుగుతున్నాడు. దుర్మార్గం అండి. మనోళ్ళే మనల్ని మోసం చేస్తుంటే, వాళ్ళ స్వార్థం కోసం మనం తాకట్టు పెట్టేస్తుంటే ఎక్కడ ఉద్యమం? కారణించాడు. చూడండి, ఉత్తరప్రదేశ్లో మాయావతి పడేసిన కాడిని అందుకున్నటువంటి ఒక మహావీరుడు ఈరోజు పెద్ద ఉద్యమాన్ని సృష్టించి భయపెట్టేస్తున్నాడు. Chandrashekhar Azad, the hero of Dalit today. Chandrashekhar Azad Uttar Pradesh లాంటి మనువాద రాష్ట్రంలో, దుర్మార్గులు, దోపిడీదారులు, దొంగలు హత్య చేసి ఉన్న రాష్ట్రంలో బుల్లెట్లు తగిలినా సరే ఎదురు నిలబడి దళిత ఉద్యమాన్ని తీసుకెళ్తున్నటువంటి వీరుడు చంద్రశేఖర్ ఆజాద్. ఆయన బాటలో మనం పైపెడతాం. ముందు ఉద్యమాన్ని నిర్మించు, అగ్రవర్ణాలు అపోజ్ చేయి, అప్పుడు రాజ్యాధికారం దాని అంతా తన్నుకుని వచ్చేసింది. మనం బలవంతులైతే మన వెనక ఫాలోవర్స్ ఉంటారు, మన బలహీనుడైతే మన తన్ని తోలేస్తారు. ఇంతవరకు సౌత్ ఇండియాలో స్టాలిన్ ఉన్నారు, స్టాలిన్ హీరో. ఈ మనువాదాన్ని వ్యతిరేకించే వాళ్ళలో నాకు నచ్చిన ముఖ్యమంత్రి స్టాలిన్. ద్రావిడ్ కల్చర్, ద్రవిడియన్ కల్చర్కి నికార్సైన మనిషి. అని విద్యా వ్యవస్థలో లోపలండి జియో ఎంఎస్ నెంబర్ 77 పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ప్రైవేట్ కాలేజ్ చదివే ఎస్సీ ఎస్టీ పిల్లలకి స్కాలర్షిప్ రావు, మన వాళ్ళు చదవలేకపోతున్నారు. వీళ్ళు ఏం చెప్పారు తండ్రి కొడుకులు, మేము రాగా తీసేస్తాం జీవో అన్నారు. జీవో తీయకపోక ఇంకా బోర్డు కంటిన్యూ చేస్తున్నారు. మన ఎవరు మాట్లాడట్లేదు. మేము ఆ రంగంలో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. ఇప్పుడు మాకు ఒక వైస్ ఛాన్సలర్ తెచ్చాడు. ఈ ఐఐటి అని ప్రొఫెసర్ చాలా గొప్ప ఉత్తిదే, ఆడేమో సమాచారంలో పొర్లి దండాలు పెడుతున్నాడు. ఐఐటి ప్రొఫెసరు సమాచారంలో పొర్లి దండాలు పెడతాం ఏంటండి? చాలా గొప్ప అని చెప్తాడు ఎంఎస్ మూర్తి మనోడు. ఆయన స్టాన్ఫర్డ్ వచ్చాడు ఒకరోజు. నేను నాకు నోరు సరే ఉండదు, మా వాడు తెలుసు. అంటే Stanford, every rich dog has its own way to study the Stanford అని చెప్పా. అన్నాడు. అంటే డబ్బున్న ప్రతి కుక్క వెళ్ళి స్టాన్ఫర్డ్ చదువుకుంది, అది పెద్ద గొప్ప ఏంటి? మా బాబాసాహెబ్ ఎక్కడ చదువుకున్నాడు? మీ బాబులాగా బ్రహ్మాండమైన యూనివర్సిటీ చదివాడు, అది గొప్ప. మాకేం లేదు. మీరు డబ్బు ఉంది వెళ్తున్నారు స్టాన్ఫర్డ్. వాళ్ళందరూ ఇలాగా విద్యా వ్యవస్థని పూర్తిగా నాశనం చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు చదువుకుంటే వీళ్ళ జ్ఞానం వస్తుంది. కాబట్టి ఇది ఒక పెద్ద అంశం, అందరు చేయాలి, అందరు ముందు రావాలి. ఆలోచన ఊరికే ప్రతి వాళ్ళు స్టేజ్ ఎక్కి మన రాజ్యాధికారం రాజ్యాధికారం ఏంటి, ఎలాగ రాజ్యాధికారం ఎలా వస్తుందో చెప్పండి, రాజ్యాధికారం అలా చేద్దాం మనం. కాబట్టి Rajendra, thank you very much. ఈ కారంచేడు 40 ఏళ్ళు వచ్చాము. ఎందుకంటే మా ఇల్లు మా తమ్ముళ్ళు ఎక్కడ ఉన్నారు, ఆ కారంచేడు చాలా దగ్గర. ఇప్పుడు ఆ కారంచేడు వాళ్ళు ముసవీరులు, ఆ మిగిలిన వాళ్ళందరూ కూడా మా కాలనీలో అంతర్భాగం. మా కాలనీ మేము స్టార్టింగ్లో ఉంటాం, వాళ్ళు ఎండింగ్లో ఉంటారు, అక్కడి నుంచే రావాలి.
ప్రతిరోజు అక్కడి నుంచే రావాలి.
ఆ ఉద్యమంలో ఎంతో పాటు ఉన్న కోటి జేమ్స్ మా అన్నయ్య. అఫ్కోర్స్ పద్మారావు గారు కూడా మా చుట్టూ, కానీ ఆయన నాకు ఎప్పుడు సిద్ధాంతపరంగా విభేదాలు మా బాబురావు గారు లాగా. సో కాబట్టి ఈ 40 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ మారణ హోమాన్ని మరొకసారి గుర్తు చేసి మనలో ఆ చైతన్యం తగ్గించినటువంటి భీమసేని వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. ఎస్, న్యాయ వ్యవస్థలో జరిగే అన్యాయాలు మనం ఆపాలి, ఆపకపోతే మనం అన్నీ అయిపోతాం. Thank you very much. జై హింద్.